లక్ష మంది ఇదే మాట చెప్తారు, wholesale కొంటున్నాం, Retail అమ్ముతున్నాం, ఇదే చెప్తా ఉంటారు. మీరు మిమ్మల్ని ఎలా నమ్మాలి అని అడుగుతారు. పరుపుల కంపెనీలు ఏ కంపెనీ వాళ్ళైనా సరే మా పరుపు లోపల ఇది ఉండిద్దని చెప్పిన వాళ్ళు ఒకళ్ళన్నా ఉన్నారా? ఒకళ్ళని చూపించండి. రెండోది, మా పరుపు ఇంత తూకం వచ్చింది, ఇంత డెన్సిటీ అనేవాళ్ళు చెప్పిన వాళ్ళు ఒకళ్ళన్నా ఉన్నారా? ఇన్ని యాక్సరీస్ ఇచ్చేవాళ్ళు ఒకళ్ళన్నా ఉన్నారు? ఇది ఒకటే క్లారిటీగా తీసుకోండి. ఇండియాలో టాప్ 10 కంపెనీలు అన్నీ కూడా 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు గ్యారంటీ ఇస్తున్నాయండి. నేను ఒక్కరోజు కూడా గ్యారంటీ ఇవ్వాల. జీరో కాస్ట్ ఈఎంఐ అని చెప్పి మీకు పరుపు అంట కడుతున్నారు. నేను ఎప్పుడు అలా చెప్పాల. 100 డేస్ స్టైల్ పెడుతున్నారు ఇప్పుడు. పరుపు తీసుకొచ్చి మీ ఇంట్లో వేసుకోండి, పనుకోండి, బాగుంటే ఉంచుకోండి, లేదా 100 రోజుల్లోపు మా పరుపు రిటర్న్ ఇవ్వండి అని చెప్తున్నారు. నేను పెట్టల. కలర్ ఆప్షన్ మీకు లైవ్లో మేము వీడియో చూపిస్తాము, మీకు నచ్చిన క్లాత్ సెలెక్ట్ చేసుకోండి, ఆ క్లాత్ మీ పరుపు కుట్టిచ్చిస్తా ఉంటారు. నేను పెట్టల, కలర్ ఆప్షన్ ఇవ్వాల. ప్రతి ఒక్కళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తున్నారు. మీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వండి, మేము పరుపు పంపిస్తామన్నారు. కొంతమంది డోర్ డెలివరీ ఇస్తామని చెప్తున్నారు ఇండియాలో ఎక్కడికైనా. వీటిలో ఏది నేను పెట్టలేదండి, ఎందుకంటే అది సాధ్యం కానీ. ఎన్ని ఆప్షన్లు లేకపోయినా సరే లాటెక్స్లో మేమే నెంబర్ 1. ఎన్ని లేకపోయినా ఎందుకున్నా నెంబర్ 1? Rate, quality. పరుపులు కంపెనీ వాళ్ళు మా దగ్గర కొనే వాళ్ళకి B2B పెట్టాం, స్టిచ్చింగ్ బెడ్ కాబట్టి వెలుగు బెడ్ తీసుకొచ్చాం, కస్టమర్స్కి యాక్సిరీస్ కాబట్టి హోమ్ మేకింగ్ బెడ్ పెట్టాం, వితౌట్ యాక్సిరీస్ పెట్టాం, మొత్తం లాటెక్స్ కావాలంటే వరం లాటెక్స్ తీసుకొచ్చాం, 3 in 1 latex తీసుకొచ్చాం, ఆర్థో లాటెక్స్ ప్రపంచంలో ఇప్పటివరకు ఎవరెవరు బెడ్స్ తీసుకొచ్చామండి. ఆర్థో లాటెక్స్ బెడ్, వరం 3 in 1 bed, ఇన్ని యాక్సిరీస్ ఎవరెవరు ఎందుకు ఇవ్వగలుగుతున్నా? Wholesale ప్రైస్ కాబట్టి మా దగ్గర కొంటున్నారు కస్టమర్స్. ఒకవేళ మా అన్ని అబద్ధాలు అనుకుని కొన్న వాళ్ళు ఉన్నారు. లైవ్లు చూడండి, కస్టమర్లు డైరెక్ట్గా ఫోన్ చేసి మేము ఇలా పరుపు కొన్నామండి, ఇలా బాధలు పడుతున్నాము, ఏం చేయాలి? వాళ్ళందరూ నా వీడియోలు చూడని వాళ్ళు కాదు, చూసిన వాళ్ళే, కానీ చెప్పరు. కొన్నాం కాబట్టి దీనికి రెమెడీ నాకు అనవసరం, వాళ్ళకి ఉన్నదాన్ని సొల్యూషన్ ఇవ్వాలి. దేవుడు నిద్రని వరంగా ఇచ్చాడు సార్, ఆ వరాన్ని వరం లాటెక్స్తో పూర్తి చేయాలి నా కోరిక అంతే.